హాయ్ అండి, ఈరోజు సలూన్కి రాజమండ్రి నుంచి ఒక అక్క వచ్చింది. ఆ అక్క పదే పదే వీడియో చేసి పెట్టమ్మా, మా ఊరి పేరు చెప్పాను అన్నది. అక్క కోసమే చేస్తున్నాను అనమాట. ఆ అక్క హెయిర్ కటింగ్కి హైబ్రోకి వచ్చింది. మన అక్క హెయిర్ కటింగ్ చేసింది హైబ్రో. నేనేమంటే చేస్తున్నాను, మెయిన్ వాళ్ళ పిల్లలంట అక్క కాడికి పోయేసి రమ్మా అని చెప్పారు.
శిశువారు
చాలా అభిమానం అండి, నేనంటే ఎంతమంది అభిమానిస్తున్నారో మీకు అందరికీ కృతజ్ఞతలు. ఓకేనా ఫ్రెండ్స్?
మన ఇండియా
ఇండియా వాళ్ళండి బోల్డ్ మంది వస్తారు మన సలూన్కి. నేను ఎవరి వీడియోలు పెట్టను, ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరని నేను ఎవరే పెట్టను. ఆ అక్క పదే పదే అడిగింది కాబట్టి ఆ అక్క రాజమండ్రి నుంచి వచ్చానమ్మా అని చెప్పు అని చెప్పి ఇలా వీడియో పెట్టించింది అనమాట నా చేత.
ఈ సలూన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకేం తెలియదండి, పెట్టాలి అనే ఆలోచన తప్పితే దీంట్లో లోటు పాట్లు, బాధలు, బాధ్యతలు ఇట్లా ఏంటి ప్రాసెస్ అవన్నీ నాకు తెలియదండి. దీంట్లో దిగినాక తెలిసింది నాకు సలూన్ ఎట్లా రన్ చేయాలి, ఎలా దీంట్లో ప్రాసెస్, ఎలా బలిదీయవాళ్ళు, ఎలా షూన్ అని చెప్పి తెలిసిందనమాట. కానీ ఈ సలూన్ పెట్టాక చాలా అనుభవం అనేది తెలిసిందండి నాకు.